ఒరిస్సా పోలీసులకు మహిళా టీచర్ల హత్యలంటేనే వణుకు. ఎందుకంటే ప్రతిసారి అవి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ కు పరీక్ష పెడతాయి. పొలిటికల్ లీడర్ల ఒత్తిడి మరో టెన్షన్. ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నిందితులను అరెస్టు చేయాలని ధర్నాలు చేస్తుంటే తల తీసేసినంత పనవుతుంది. ఎందుకంటే పోలీసులున్నదే నేరస్తులను పట్టుకోవడానికి, వారిని చట్టం ముందు నిలబెట్టడానికి. అయితే కాస్త ఆలస్యమైన ప్రజల చీత్కారాలు, మీడియా విమర్శలు, ఉన్నతాధికారుల ఒత్తిడులు ఒకటేంటి మరీ దారుణంగా ఉంటుంది పరిస్థితి. కింది స్థాయి సిఐఎస్ఐలకు బాధ్యతల ఒత్తిడి ఉన్నా పరువు పోయినట్లుగా భావించారు. కానీ డిఎస్పీ పై స్థాయి ఉంటే అంతే. ఇక ఎస్పీకైతే ఏ కేసు పరిష్కారం కాకపోయినా తన స్థాయికి అవమానం, తన శిక్షణకు హోదాకు తలనొప్పే. డీజీపీ నుంచి సీఎం వరకు ఫోన్లు వస్తూనే ఉంటాయి. అలాంటి టీచర్ హత్యే మళ్లీ ఒరిస్సాలోని కుర్దా జిల్లా హరిపురంలో జరిగింది. ఆ కేసును ఎలా ఛేదించారో ఈ మిస్టరీలో చూద్దాం. ఇక అంతకంటే ముందు ఆ హత్య వెనుకున్న కారణం తెలిస్తే మతిపోతుంది. జనవరి 4, 2018న ఒరిస్సాలోని కుర్దా జిల్లా హరిపురం మండలం పొలాల్లో అంజలి దేహురి అనే స్కూల్ టీచర్ మృతదేహాన్ని రైతులు చూశారు. తల ఛిద్రమైంది. పెనుగులాట జరిగినట్లు ఆనవాళ్లున్నాయి. ఆమె బట్టలు, రంగు తీరు చూడగానే మొహం గుర్తుపట్టకుండా ఉన్న అంజలి టీచర్ అని కొంతమంది గుర్తించారు. మృతదేహం ఉందని తెలియగానే ఇతర టీచర్లు, స్కూల్ టీచర్లు కూడా ఆమె అంజలియేనని గుర్తించారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో హరిపురం పోలీసులు లొకేషన్ కు చేరుకున్నారు. ఈ వార్త అప్పటికే టీవీలో మారుమోగిపోయింది. స్కూల్ టీచర్ అంజలిని దారుణంగా హత్య చేసి పొలాల్లో పడేశారని వార్తలు వచ్చాయి. తల ఛిద్రమైందని ఫోటోలు రావడంతో అత్యాచారం చేసి హత్యగా భావిస్తున్నారని బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఇంకేముంది, ఈ వార్త సీఎం నవీన్ పట్నాయక్ వరకు వెళ్ళింది. ఇక మధ్యాహ్నానికి SP Deepti Ranjan Ray crime scene కు చేరుకున్నారు. హత్యకు ఉపయోగించిన వెదురు కర్ర కూడా అక్కడే ఉంది. దానిపై రక్తం మరకలున్నాయి. పోస్ట్ మార్టం చేయించగా అత్యాచారం జరిగినట్లు తేలలేదు. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హరిపురం నోడల్ స్కూల్లో ప్రభుత్వ టీచర్ గా పనిచేస్తున్న తన కూతురు ఇంటికి రాలేదని అంజలి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్లి ఉంటుందిలే అని నిర్లక్ష్యంగా మాట్లాడి పోలీసు కేసు నమోదు చేసుకోలేదు. పైగా ఓవర్ యాక్షన్ చేసి ఆమె తండ్రిని ఇంటికి పంపించారు. ఇదే విషయం ఎస్పీకి అంజలి తండ్రి చెప్పడంతో వారిపై శాఖాపరమైన చర్యకు ఆదేశించారు ఎస్పీ. 28 ఏళ్ల అంజలి దేహురాకి పెళ్లి కాలేదు. ఎంతో కష్టపడి చదువుకుని టీచర్ గా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించింది. హరిపురంలోని ఒగర్తా ప్రైమరీ స్కూల్ టీచర్ గా ఉద్యోగం చేస్తుందామె. అయితే స్కూల్ కి దూరంగా ఉందని బడిపోకారియాలోని తన ఇంటి నుంచి 2 కిలోమీటర్ల దూరంలోని స్కూల్ కి ప్రతిరోజు నడిచి వెళ్లేది. అది కూడా దగ్గరగా ఉంటుందని పొలాల్లో నుంచి నడుచుకుంటూ షార్ట్ కట్ లో వెళ్లేది అంజలి. నడుచుకుంటూ వెళ్తే అరగంటలోపే స్కూల్ కి వెళ్లొచ్చని ప్రతిరోజు అలానే హరిపురం వెళ్లేదామె. కానీ జనవరి 3న సాయంత్రం ఆమె ఇంటికి తిరిగి రాలేదు. ఆమె తండ్రి ఇతరులకు ఫోన్ చేసినా స్కూల్ నుంచి వెళ్లిపోయిందని చెప్పారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఈలోపు ఉదయాన్నే అంజలి చనిపోయి పొలాల్లో కనిపించిందని చెప్పడంతో ఆమె తండ్రి బోరున విలపిస్తూ అక్కడికి చేరుకున్నాడు. తల ఛిద్రమై ఉన్న కూతురును చూసి ఆయన తట్టుకోలేక కుప్పకూలిపోయాడు. తమ టీచర్ హత్య కేసును విచారించాలని స్వయంగా హెడ్ మాస్టర్ హరిపురం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఎంత విచారించినా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు. ఆ రోజు సాయంత్రం స్కూల్ విడిచిపెట్టిన తర్వాత 4:30కు తామెవరమో కూడా చూడలేదని ఆ ప్రాంత రైతులు చెప్పారు. వందల మంది కూలీలను ప్రశ్నించినా కూడా ఏమీ తేలలేదు. మరోవైపు స్కూల్ విద్యార్థులు, ప్రజలు నిందితుడిని పట్టుకోవాలని ధర్నాలు చేస్తున్నారు. వారం రోజులు గడిచినా చిన్న క్లూ కూడా దొరకలేదు. పైగా సీఎం, డీజీపీ స్థాయి నుంచి ఎంక్వైరీ, డెవలప్మెంట్ నివేదికలు పంపాలని ఆదేశాలు. దీంతో అంజలి ఇంటి ఓనర్ ను, అతని కొడుకును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎందుకంటే అంజలికి ఓనర్ కొడుకు నుంచి, అతని తండ్రి ఫోన్ నుంచి కాల్స్ వచ్చాయి. దీంతో అంజలి కేసులో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. వారే హంతకులన్నట్లుగా ప్రచారం కూడా జరిగిపోయింది. ఇంటి యజమాని కొడుకు చాలా రోజులుగా అంజలిని ఇష్టపడ్డాడని విచారణలో తేలింది. ఇటు అంజలి కూడా అతన్ని ఇష్టపడ్డా ధైర్యం చేసి ముందుకు వెళ్ళలేకపోయింది. కానీ అతను ఎప్పుడు ఫోన్ చేసినా సాఫ్ట్ గానే మాట్లాడేది. అంజలికి ఆ యువకుడు ఇష్టమైనా కూడా తనకంటే చాలా చిన్నవాడని వద్దనుకుందట. ఇక తన ఫోన్ నుంచి కాల్స్ చేస్తే అనుమానం వస్తుందని అతని తండ్రి ఫోన్ నుంచి కాల్ చేశాడట. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇంటి మొత్తానికి ఒకే ఫోన్ ఉంది. అందుకే ఆ సదరు ఓనర్ కొడుకు ఆమెను కలుసుకోలేకపోయాడట. విచారణలో వారి ప్రమేయం లేదని తేలిపోయింది. దీంతో కేసు మళ్లీ మొదటికొచ్చింది. మీడియా నుంచి, ప్రజల నుంచి ఒత్తిడి తట్టుకోలేక అమాయకులను అరెస్టు చేసి చూపించారనే వార్తలు కూడా వచ్చాయి. దీంతో ప్రత్యేక టీములు రంగంలోకి దిగాయి. ఆ ప్రాంతంలో పనిచేసే కూలీలతో పాటు హరిపురం ప్రాంతంలో జనవరి 3 సాయంత్రం ఎవరైనా ఆ ప్రాంతంలో కనిపించారా అంటూ విచారించారు. చివరకు చిన్న క్లూ సంపాదించగలిగారు పోలీసులు. ఆ రోజు రాత్రి తాను పొలానికి నీళ్లు పెట్టడం కోసం 7 గంటలకు వెళ్తుండగా ఓ యువకుడిని చూశానని చెప్పాడు ఓ రైతు. అతని పేరు కునుజేన, వయసు 21 ఏళ్లు. అతనిది మా ఊరు కాదు, కానీ మా ఊళ్ళోని బంధువుల ఇంట్లో ఉంటున్నాడని పోలీసులకు చెప్పాడా రైతు. అతను ఆ ప్రాంతంలో ఉన్నంత మాత్రాన నేరం చేశాడని కాదు, నాకు కనిపించాడని చెప్పాడు ఆ రైతు. మరి ఈ విషయం ముందెందుకు చెప్పలేదని ఆ రైతును అడగ్గా, మీరు సాయంత్రం చూశారా అని అడిగారు. నేను ఆ రోజు సాయంత్రం అటువైపు వెళ్ళలేదు, అందుకే చెప్పలేదన్నాడు ఆ సదరు రైతు. అంటే నేను చూసింది రాత్రిపూట, సాయంత్రం పూట కాదు అని చెప్పాడా రైతు. వెంటనే ఆ కునుచేనా ఇంటికి వెళ్లారు పోలీసులు. అక్కడ అతని అక్క బావ ఉన్నారు. కునుచేనా ఎవరని పోలీసులు వారిని అడగడంతో తన తమ్ముడిని చెప్పింది అతని అక్క. మా ఇంట్లోనే ఉంటున్నాడు, పక్క టౌన్ లో మెకానిక్ పని నేర్చుకుంటున్నాడు, ఇప్పుడు లేడని చెప్పింది. ఊరెళ్లిపోయాడు అని చెప్పడంతో అతని ఫోన్ నంబర్ తీసుకుని ఫోన్ చేశారు, లిఫ్ట్ చేయలేదు. దీంతో ఓసారి పోలీస్ స్టేషన్ కు రమ్మని చెప్పండని పోలీసులు చెప్పారు. ఎందుకు అని వాళ్ళు అడగడంతో అంజలి హత్య కేసులో ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాం, భయమేమీ లేదు, ఒక్కసారి రమ్మని చెప్పారు. కానీ 2 రోజులైనా కూడా సదరు కునుజేనా రాలేదు. ఇక ఆ తర్వాత పోలీసులు మరో స్టెప్ ముందుకేసి సెల్ లొకేషన్ ట్రేస్ చేయగా సూరత్ లో ఉన్నట్లు తేలింది. దీంతో వెంటనే పోలీసులు అతనే హత్య చేసి ఉండొచ్చని అనుమానించారు. గుజరాత్ పోలీసుల సాయంతో 2 రోజులు కష్టపడి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా అతన్ని అరెస్టు చేశారు. అతన్ని తీసుకొచ్చి విచారించగా మొదట తనకేమీ తెలియదన్నాడు. కానీ రక్తం ఉన్న వెదురు కర్రపై ఫింగర్ ప్రింట్స్, అతని ఫింగర్ ప్రింట్స్ సరిపోలాయి. దీంతో పోలీసులు కర్ర ట్రీట్మెంట్ ఇవ్వడంతో మెల్లగా భయంకరమైన కథ చెప్పాడు. అది విని పోలీసులే షాక్ అయ్యారు. సరిగ్గా ఆ రోజు ఉదయం అంటే జనవరి 3న 2018న స్కూల్ కి 9 గంటలకు చేల్లో నుంచి గట్టు మీద నుంచి నడుచుకుంటూ వెళ్తోంది అంజలి. ఆమె ప్రతిరోజు మాదిరిగానే వెళ్తూ ఉండగా పక్కనే ఉన్న పొదల్లో ఏదో అలికిడి వినిపించింది. ఏంటని చూడగా ఈ కునుచేనా అనే యువకుడు మరో స్కూల్ విద్యార్థిని శృంగారం చేసుకుంటున్నారు. దాదాపుగా నగ్నంగా ఉన్నారు. శృంగారం పిచ్చిలో ఉండి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో కూడా చూసుకోలేదు. అయితే ఏదో అలికిడిగా ఉంది ఏంటా అని చూడగా వీళ్లు కనిపించారు. ఆమెను చూసి ఇద్దరూ లేచి బట్టలేసుకున్నారు. ఆ స్టూడెంట్ వచ్చి ఎవరికి చెప్పొద్దు టీచర్, నా పరువు పోతుంది, మా డాడీ చంపేస్తాడని కాళ్లా వెళ్లా పడింది. ఎందుకంటే ఆ అమ్మాయి 10వ తరగతి అమ్మాయి. ఇక ఆ అమ్మాయిని ఆ పరిస్థితుల్లో చూడగానే అంజలి ఒళ్ళు మండిపోయింది. కునుజనాను ఎడాపెడా తిట్టేసింది. చిన్న పిల్లకు మాయ మాటలు చెప్పి పాడు చేస్తావా, చదువుకునే అమ్మాయితో నీకేంట్రా పని అని అతడిపై సీరియస్ అయింది. తప్పైంది టీచర్, ఎవరికి చెప్పొద్దన్నాడు. అంతేకాదు ఈ అమ్మాయి ఎవరో కాదు, నా మరదలే, మా బావ చెల్లెలు. ఈ విషయం మా బావకు చెబితే నన్ను కొట్టి పంపించేస్తాడు, మా అక్కను కూడా వదిలేస్తాడు, చెప్పొద్దు అని బ్రతిమలాడాడు. సరే చెప్పను, కానీ ఇంకోసారి ఈ అమ్మాయితో తిరగొద్దు. 15 ఏళ్ల చిన్న పిల్లరా, చదువు విలువ తెలియక వయసు వ్యామోహంలో ఉంది, దానిని వాడుకొని శృంగారం చేస్తావా, ఇంకోసారి ఈ అమ్మాయితో తిరగొద్దని వార్నింగ్ ఇచ్చింది అంజలి. అంతేకాదు బట్టలు మొత్తం నీటుగా సర్ది బ్యాగ్ తానే పట్టుకుని ఆ అమ్మాయిని స్కూల్కి కూడా తీసుకెళ్లింది అంజలి. అయితే ఆ రోజు ఉదయం నుంచి కునుజనాకు భయం పట్టుకుంది. ఆమె స్కూల్లో ఎవరికి చెప్పినా తన బావకు విషయం తెలిసిపోతుంది. అతని చెల్లెల్ని లొంగ తీసుకున్నానని తెలిస్తే నన్ను కొడతాడు, మా ఇంట్లో గొడవలవుతాయి, మా అక్కను వదిలేస్తాడేమోనని భయపడిపోయాడు. దీంతో ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలంటే ఆ టీచర్ను చంపేయాలి అనుకున్నాడు. అందుకోసం ఆమె వెళ్లే సమయంలో అక్కడ చేలలో నక్కాడు. బరువైన వెదురు కర్ర పట్టుకుని కాపు కాశాడు. సరిగ్గా ఆమె దగ్గరకు రాగానే చేలో నుంచి బయటకు వచ్చి వెనుక నుంచి తల మీద బలంగా కొట్టాడు. దీంతో ఆమె నొప్పి తట్టుకోలేక విలవిలలాడుతూ కుప్పకూలిపోయింది. ఆ వెంటనే ఆమె తలపై బలంగా మరో 4 సార్లు బాదాడు. ఆమె స్పృహ కోల్పోగానే తలపై బండరాయి వేశాడు. అయితే ఆ సమయంలో సాయంత్రం పూట ఎవరైనా చూస్తారని చేలల్లో నక్కి చీకటి పడ్డ తర్వాత వెళ్లిపోయాడు. సరిగ్గా రాత్రి సమయంలో ఆ రైతు పొలానికి నీళ్లు పెట్టేందుకు వస్తుండగా ఈ కునాజన్ చూశాడు. ఇక ఆ తర్వాత ఇంటికెళ్లి ఆ మరునాడే తనకు సూరత్లో మా స్నేహితుడు మంచి ఉద్యోగం చూశాడని అక్కా బావకు చెప్పి పారిపోయాడు. అంతేకాదు టీచర్ను హత్య చేశానని తన ప్రియురాలైన మరదలకు కూడా చెప్పకుండానే తెలివిగా వెళ్లిపోయాడు కునజన్. అలా తన దారిన తాను వెళ్తుండగా చూసిన ఘటన ఏకంగా అంజలి ప్రాణాలు తీసింది. పొద్దున పూట స్కూల్కి వెళ్లి ఈ సంఘటన చూడగా సాయంత్రం ఎక్కడైతే చూసిందో అక్కడే చంపివేయబడింది అంజలి. మరి ఇలాంటి నీచుడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.